Welcome to Satya News. నేటి యువతకు మార్గదర్శకంగా నిలిచే వ్యక్తుల మనోగతాలను తెలియజేసే యువతరంగం కార్యక్రమానికి స్వాగతం. మలిదశ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించడంతో పాటు ఎంతో మంది యువకుల్లో తెలంగాణ రాష్ట్ర సాధన ఆవశ్యకతను తెలియజేస్తూ వారిని చైతన్యవంతం చేయడం ద్వారా యువత తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించే విధంగా చేయగలిగారు ఆయన. ఆయనే మరెవరో కాదు, TRSV coordinator జిల్లా శంకర్. యువతలో స్ఫూర్తిని నింపుతూ రాష్ట్ర సాధన తర్వాత వెనుకబడిన వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా ముందుకు సాగుతూ ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయి ప్రజలకు అందిస్తూ అంబేద్కర్ పూలే భావజాలంతో ముందుకు వెళ్తూ విభిన్న సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్న యువ కెరటం జిల్లా శంకర్తో నేటి SATYA NEWS Yuvataranggam. Welcome to Satya News sir. మరి ముందుగా మీ కుటుంబ నేపథ్యం, మీ స్వస్థలం.
ముందుగా SATYA NEWS ఛానల్ వారికి ధన్యవాదాలు. మాది ఒక సామాన్య దళిత కుటుంబం నుంచి, ఒక అణగారిన ఒక నిరుపేద కుటుంబం నుంచి నేను వచ్చిన వ్యక్తిని. మా అమ్మ నాన్న కూలీనాలు చేస్తూ మాకు మా ఫ్యామిలీ మొత్తం ఐదుగురం, ముగ్గురు అక్కలు, ఇద్దరు అన్నదమ్ములం. రోజు పూట పూట గడిస్తే కానీ కడుపు నిండినటువంటి పరిస్థితిలో హాస్టల్లో చదువుకొని 15 సంవత్సరాలుగా ఫస్ట్ నుంచి 10th వరకు సోషల్ హెల్పర్ ఆనంద నిలయం అనే అనాథ ఆశ్రమంలో చదువుకున్నటువంటి వ్యక్తిని నేను. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి అప్పటికి 5th క్లాస్కి వచ్చేసరికి నేను ఏదైనా లీడర్ కావాలనే ఉద్దేశంతో అప్పటికే ఆర్గనైజేషన్లో తిరగడం స్టార్ట్ చేశాను. అప్పటికి ఆ విద్యార్థుల సమస్యలు అప్పట్లో హాస్టల్లోనే, ఎందుకంటే అనాథ పరిస్థితిలో ఉన్నటువంటి ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్ ఉన్నటువంటి విద్యార్థులు, నేను కూడా అలాంటి భావం తల్లిదండ్రుల కడుపు నుంచి వచ్చిన కాబట్టి నాకు ఆలోచనతోటి ఈరోజు ఈ రాజకీయ నేపథ్యం లేకున్నా ఆ పరిస్థితులను చూసి నేర్చుకోవాల్సి వచ్చిన పరిస్థితి.
ఓకే, మరి తెలంగాణ ఉద్యమంలో మీరు నిర్వహించిన పాత్ర గురించి, మరి యువతను మీరు ఏ విధంగా చైతన్యవంతం చేశారు?
తెలంగాణ ఉద్యమంలో 69 తర్వాత మరో అవకాశాన్ని మాకు కల్పించినందుకు ముందుగా చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే 4 కోట్ల ప్రజల ఆకాంక్ష, వాళ్ళ ఆకాంక్ష కోసం మాకు ఉద్యమం చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి తెలంగాణ ఉద్యమం చాలా గొప్ప ఉద్యమం. ఎందుకంటే అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ఉన్నారు, పెట్టుబడిదారులు ఎక్కువైనారు, నిరుద్యోగ సమస్య ఎక్కువైంది. ముఖ్యంగా నేను డిగ్రీ చదువుతున్నప్పుడు 2009లో ఎన్జీ కాలేజీలో ఉద్యమం మరో ఉస్మానియా యూనివర్సిటీగా ఆ ఎన్జీ కాలేజ్ గడ్డను మార్చడం జరిగింది. ఎంతోమంది విద్యార్థులను చైతన్యవంతం చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కష్టపడి నిరంతరం పోరాడి ఎన్నో రాత్రులు జైల్లో కానీ స్టేషన్లో గడిపినటువంటి సందర్భాలు ప్రత్యేకంగా చూసినాం. తెలంగాణ ఉద్యమం అనేక కేసులు పెట్టి ఈపీల పైన లాఠీలు సయ్యాటలాడినా దేనికి వెనకాడకుండా జైలు గోడలు బద్దలు కొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునే దిశలో విద్యార్థులుగా నా వంతు ప్రతి ఒక్క విద్యార్థిని చైతన్యం చేసే దిశగా నేను పోరాటం తెలియజేశాను.
ఓకే సార్, మరి అందరూ ఇప్పుడు ఉద్యోగాలు కావాలని మరి చాలా ఆశతో ఉంటారు. మరి అలా ఉన్న యువత మరి ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి రావాలని ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
నేను ముందుగానే చెప్పాను కదా, ఒక అనాథ ఆశ్రమంలో సంబంధం అనాథ నిలయం అని మిర్యాలగూడలో ఒకటే హాస్టల్ ఉంటుంది. ఆర్ఫన్ సెమీ ఆర్ఫన్ విద్యార్థులు ఉంటారు. నేను నిరుపేద కుటుంబం నుంచి వచ్చి నేను వాళ్ళతో పాటు చదువుకొని వాళ్ళ సమస్యల కోసం నేను అప్పుడే హాస్టల్లో ఉండి పోరాడి వార్డెన్తో సహా మాకు సరైన భోజనం కావాలి, సరైన విద్యను అందించాలి, మేము చదువుకుంటేనే ఇలాంటి పరిస్థితుల్లో నీ పిల్లలాగా మమ్మల్ని కూడా చూసుకోవాలనే ఉద్దేశంతో ఆ నేపథ్యంతో నేను ఈరోజు రాజకీయాల్లోకి రావాల్సింది. అందులో భాగంగానే డిగ్రీకి వచ్చిన తర్వాత మా యొక్క రాజకీయ గురువు డాక్టర్ తుంగతుర్తి ఎమ్మెల్యే గారు పరిచయం చేయడం జరిగింది. ఆయన నేపథ్యం చూస్తే ఒక దళిత నేపథ్యం, అంబేద్కర్ ఐడియాలజీ తోటి ముందు సాగుతున్న తరుణంలో నేను కూడా రాజకీయాలకు రావాలనే ఉద్దేశంతో నిర్ణయించుకున్నాను.
ఓకే సార్, మరి TRSV జిల్లా కోఆర్డినేటర్గా మీరు నిర్వహించిన కార్యక్రమాలు ఏంటి?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు, మా రాజకీయ మార్గదర్శకులు డాక్టర్ తుంగతుర్తి ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ కుమార్ గారు నాకు ఈ బాధ్యత చేపట్టడం చాలా సంతోషం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నా పైన నమ్మకం నుంచి విద్యార్థులకు న్యాయం చేయగలనే ఉద్దేశంతో నాకు TRSV జిల్లా కోఆర్డినేటర్ బాధ్యతలు అప్పగించారు. నేను బాధ్యతలు తీసుకున్న కానించి ఉమ్మడి జిల్లాలో ఒక TRSV అనే తెలంగాణ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగంలో ఒక రక్షణ కవచంగా పార్టీకి తయారు చేయని ఉద్దేశంతో 25,000 సభ్యత్వాలను నేను నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగానే పార్టీ ఏ పిలిపించినా ముందంజలో ఉండి నిలబడి ఆ కార్యక్రమాలు విజయవంతం చేసే దిశలో మేము చూస్తాం. మీరు కూడా చూస్తున్నారు, ప్రతి ఒక్క జిల్లాలో జరిగినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ సభ ఖచ్చితంగా నేనే ఉండి అక్కడ దగ్గర ఉండి అన్ని ఏర్పాట్లతో సహా పరిశీలించిన సందర్భం అందరూ చూస్తూ ఉంటారు. అలాంటి నేపథ్యం ఉంది కాబట్టి నాకు జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పచెప్పారు. విద్యార్థి సమస్యల కోసం నిరంతరం పోరాడుతూ ఏ టైంలో ఫోన్ చేసినా వాళ్ళకి ఆపదలో నేనున్నాను అనే నినాదంతో నేను ఈ బాధ్యతలు నాకు అప్పగించారు కాబట్టి దానికి తగిన న్యాయం చేస్తూ ఉన్నా. ఇంకా కూడా విద్యార్థి సమస్యలపైనే వాళ్ళ సమస్యలు తీరడం కోసమే నేను ఉన్నానని చెప్పుకుంటున్నాను.
ఓకే సార్, మరి రాజకీయ రంగంతో పాటు మీరు కొన్ని సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఎలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు? అసలు మరి అలా సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
రాజకీయ రంగంలో వచ్చిన తర్వాత కామన్గా అందరూ రాజకీయం పొలిటికల్ అనేది చెప్పుకునే వాదనే కాకుండా నాకున్నటువంటి నేను ఒక హాస్టల్లో చదువుకున్న విద్యార్థిని కాబట్టి ఎవ్రీ ఇయర్ నల్గొండ బైపాస్లో చారుమతి అన్నదాశ్రమంతో పాటు నేను ఎవ్రీ ఇయర్ సంవత్సరంలో 3 సార్లు అన్నదాన కార్యక్రమం అక్కడ చేస్తాను. వాళ్ళతో పాటు కలిసి నేను భోజనం చేస్తాను. ఎందుకంటే నేను ఆ నేపథ్యం నుంచి వచ్చినోడిని కాబట్టి అదేవిధంగా ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒక రక్తదానం చేస్తే వాళ్ళ ప్రాణానికి మనం చేదోడు వాదోడు అయిన అన్న ఉద్దేశంతో ఇయర్లీ సంవత్సరానికి 3 సార్లు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా చిన్న చిన్న విద్యార్థులకి ఏమైనా ఫీజులు లోపల పడినా నా ఉన్న ఆర్థిక పరిస్థితి నేను ఆ నేపథ్యం నుంచి వచ్చిన కాబట్టి వాళ్ళని కూడా ఆదుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, మరి ఇవన్నీ కాకుండా మీరు ఒక క్రీడాకారుడు అని కూడా విన్నాం. మరి మీరు ఎలాంటి క్రీడల్లో ప్రావీణ్యం పొందారు? మరి స్టేట్ లెవెల్, నేషనల్ కాంపిటీషన్స్ అలా ఏమైనా వెళ్ళారా?
ఒక క్రీడాకారునిగా ఒక సామాన్య కుటుంబంలో పుట్టి 3 సార్లు అండర్ 14, అండర్ 17, అండర్ 19 జిల్లా టీం క్రికెట్ కెప్టెన్గా ఎన్నిక కావడం జరిగింది. అందులో భాగంగానే మా గురువుగారు వెంకటేశ్వర సార్ అంటే పీటీ గారు, క్రీడలపైన నీకు ఆసక్తి ఉంది, నువ్వు ఏదైనా సాధించగలవురా అనే వాదనతోటి నన్ను తీసుకుపోయి గ్రౌండ్లో నిలబెట్టి ఒక హ్యాండ్బాల్ అనే ఆటను నేర్పించిన తర్వాత జిల్లాలో మొట్టమొదటి టీం మాదే. ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లో తెలంగాణ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా అన్ని జిల్లాల్లో తిరిగి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. అందులో భాగంగానే ఉమ్మడి నల్గొండ జిల్లాలో సీనియర్ నేషనల్ ఆడినటువంటి ఏకైక వ్యక్తిని నేను ఒక్కనే. ఆ గొప్ప భాగ్యం క్రీడాకారులు అంటే క్రీడ చాలా ఇష్టం. ఎందుకంటే క్రికెట్ అనేది మా ఊర్లో సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు క్రికెట్ పోటీలు పెట్టి చిన్నప్పుడు హాస్టల్ నుంచి పోయిన తర్వాత కాదు అట్లా ఆ నేపథ్యంతో ఆటలపైన బాగా ఆసక్తి పెరిగి అంతర్జాతీయ స్థాయిలో కూడా మనం సరైన ప్రోత్సాహం లేక కొద్దిగా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళం కాబట్టి కొద్దిగా క్రీడకు కొంచెం దూరం కావాల్సి వచ్చింది.
ఓకే, మరి మీకు తుంగతుర్తి శాసనసభ్యులు గాదరి కిషోర్ గారితో ఉన్న అనుబంధం ఎలాంటిది?
తుంగతుర్తి శాసనసభ్యులు కిషోర్ కుమార్ గారితో అనుబంధం, నేను వాళ్ళ తల్లి కడుపులో పుట్టకపోయినా సరే నన్ను నా తమ్ముడు అని నన్ను చేరదీసి నన్ను ఆదరించి ఆయన నేపథ్యంతో ఈరోజు మీ ముందర మాట్లాడే భాగ్యాన్ని కల్పించి చేదోడు వాదాడు ప్రతి విషయంలో నేను ఎన్నడుగు ఉండి ఇట్లా చేస్తే మనం మంచిగా ఉంటాం రా, ఇట్లయితే మన సమాజానికి ఉపయోగపడాలి, ఒక అంబేద్కర్ ఐడియాలజీ తోటి నువ్వు ఇవాళ లీడర్ అయినావంటే నేను ఆయన కారణం అని చెప్తాను. ఎందుకంటే అన్నం తిన్న కానించి లాస్ట్ చివరి పడుకునేదాకా కూడా అనుక్షణం ఆయన నమ్ముకున్న వ్యక్తిని ఎక్కడ ఉన్నాడు ఏందనేది క్షుణ్ణంగా పరిశీలించి ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ఆయన చేదరించి దగ్గరించి అలాంటి ఆలోచన గల వ్యక్తి ఈరోజు విద్యార్థులకు తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శం పైన నిలబడి ఈరోజు అంత చైతన్యం కలిసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన నాకు ఈ అవకాశాన్ని, ఆయనతో కలిసి ఉండే అవకాశాన్ని కల్పించినందుకు ఆ దేవుని కూడా నేను ప్రార్థిస్తున్నాను.
ఓకే, యువతరంగంలో ఒక చిన్న బ్రేక్. Welcome back to Yuvatarangamjilla. Sir చెప్పండి, మరి తెలంగాణ రాష్ట్రం వస్తే నిరుద్యోగ యువతకు మరి ఉద్యోగాలు వస్తాయని చాలా వరకు నమ్ముకున్నారు. మరి ఉద్యోగాలు రాని యువతకి మరి మీరు ఒక యూత్ లీడర్గా మరి మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
తెలంగాణ రాష్ట్ర ముఖ్య లక్షణం నీళ్లు, నిధులు, నియామకాలు అన్న నిదానంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాదాపు 100 నోటిఫికేషన్లు కేసీఆర్ గారు ప్రకటించడం జరిగింది. ప్రతిపక్షాలు విద్యా నిరుద్యోగులకు వృత్తి లేదన్న ఉద్దేశంతో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు 10 లక్షల మంది నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని నిరుద్యోగ భృతి కూడా కల్పించడం జరిగింది. ఈ ప్రతిపక్ష పార్టీలు 60 పర్యాయాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అంతకుముందు 10 సంవత్సరాలు ఉన్నటువంటి టీడీపీ పార్టీ చేయలేనటువంటి అభివృద్ధి పథకాలు చూసి ఓర్వలేక ఈరోజు నిరుద్యోగ అనే వాదన ముందుకు తీసుకొచ్చి గవర్నమెంట్ని పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 3016 రూపాయలు నిరుద్యోగ భృతికి ప్రకటించడం జరిగింది. ఇలాంటి అవకతవకలు అనేవి పార్టీలో జరుగుతాయి కాబట్టి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పక్కదోవ పట్టించుకోవటం ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్ర.
ఓకే, మరి ఈ నిరుద్యోగ సమస్య కాకుండా దళితులకు ఏదైతే ఉందో 3 ఎకరాల భూమి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం ఇవన్నీ కూడా ఇచ్చారు హామీలు, మరి అవి కూడా పూర్తిగా నెరవేరలేదు. మరి దీనిపై మీ స్పందన ఏంటి?
అంటే 3 ఎకరాలు భూమి విషయంలో కావచ్చు, డబల్ బెడ్రూమ్ ఇల్లు విషయాల్లో కావచ్చు, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ కొంతమంది లబ్ధిదారులు లబ్ధి పొందుతూ ఉన్నారు. సరే, మీరు అన్నట్టు కదా 3 ఎకరాల భూమిలో కొంతవరకు జాప్యం జరగవచ్చు, అయినా కూడా ప్రభుత్వం భూసేకరణ సేకరిస్తూనే ఉంది. సేకరించి ప్రజలకు సరైన లబ్ధిదారులకు ఎంపిక చేసి ప్రభుత్వం ఖచ్చితంగా వారికి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి డబల్ బెడ్రూమ్ విషయంలో కానీ, 3 ఎకరాల భూమి విషయంలో కానీ సరైన లబ్ధిదారులను ఎంపిక చేసి ఎలాంటి రాజకీయ ప్రమేయం లేకుండా లాటరీ పద్ధతిన ఇచ్చే ప్రయత్నం కూడా గవర్నమెంట్ ఇంత నిజాయితీగా చేస్తున్నటువంటి ప్రభుత్వం.
ఓకే, మరి ఉద్యమ సమయంలో కీలకంగా ఉన్నటువంటి TRSV ఇప్పుడు అసలు ఎక్కడ కనిపించట్లేదు, కనీసం వినిపించట్లేదు కూడా, మరి దీనికి కారణం ఏంటి?
ఉద్యమ నేపథ్యంతో పనిచేసినటువంటి TRSV ఇప్పటికైనా మా ఆశయమే ఉద్యమం. విద్యార్థులని ఎప్పుడున్నా ఏ సమస్య పైనా నిరంతరం కొట్లాడుతూనే ఉంటాం. ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదో ఒక సందర్భంలో కావచ్చు, కేసీఆర్ చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలే కావచ్చు, విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి 510 గురుకుల రెసిడెన్షియల్ పాఠశాల విషయం ప్రతి ఒక్కటి ఈ భాగస్వామ్యంలో TRSV పనిచేస్తూనే ఉంది. మేము ఆల్రెడీ చెప్పిన ఉమ్మడి జిల్లాలో 25 మంది గులాబీ సైనికులను తయారు చేసినాం. ఎక్కడ లేనటువంటి పరిస్థితి ఇది. కాబట్టి TRSV అనేది ఖచ్చితంగా ఉద్యమంలో ఎట్లా పనిచేసినామో, ఒక భారతదేశానికి సైనికులుగా ఎట్లా ఉంటారో TRSV విద్యార్థి నాయకులుగా మేము నిరంతరం విద్యార్థులకు సేవలు అందించే కార్యక్రమంలో ఉంటాం.
ఓకే, మరి ఉద్యమ సమయంలో చాలామంది కీలకంగా పనిచేశారు మరి ఉద్యమంలో. అలాంటి వారిని పక్కన పెట్టి మరి ఇతర పార్టీ నుండి వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా చూస్తున్నాం మనం. మరి దీనిపై మీ కామెంట్ ఏంటి?
ఉద్యమ సమయంలో పోరాడినటువంటి ఉద్యమకారుల ప్రతి ఒక్కరికి ఒక ఉద్యమాన్ని నేపథ్యంతో దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని ఒక లీడర్ గౌరవించి ఉద్యమకారిని గౌరవించిన ఏకైక ముఖ్యమంత్రి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఎందుకంటే ఉద్యమంలో కలిసి ఆడి పోరాడినటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఒక పదవి తాకట్టు పెట్టినటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. అలాంటి ప్రతిపక్ష వాళ్ళు ఇలాంటి వాదనలు తీసుకొచ్చి టీఆర్ఎస్ పార్టీని తప్పుదోవ పట్టించే ప్రశ్నలు తప్ప ఎక్కడ కూడా ఉద్యమకారులకు కానీ, నేను ఒక ఉద్యమకారిని. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి జిల్లా కోఆర్డినేటర్ గారి బాధ్యత రాష్ట్రంలో చెప్పుకోదలసిన విషయం. ఉద్యమంలో చేసినటువంటి మాలశరణరెడ్డి వారికి మహిళలకు సంబంధించి 2 జిల్లాలకు కలిపి ఆమెకు ఇచ్చారు, రేఖల భద్రాద్రి గారికి ఇచ్చారు. ఉద్యమంలో విద్యార్థి నాయకులుగా గాదరి కిషోర్ కుమార్ తెలంగాణ ఉద్యమాన్ని ఏకం చేసి ఉస్మానియా యూనివర్సిటీలో పోరాడినటువంటి వ్యక్తులకు మొత్తం ఈరోజు పిడమర్తి రవి గారికే కావచ్చు, బాల్క సుమన్ గారికే కావచ్చు, గాదరి కిషోర్ కుమార్ గారు, వీళ్ళంతా ఉద్యమకారులు కదా. ప్రతిపక్షాలు కావాలని చేస్తున్నటువంటి కుట్రలు.
ఓకే, యువతరంగంలో మరో చిన్న break. Welcome back to YuvatarangamJilla Shankar గారు, మరి తుంగతుర్తి ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారి నాయకత్వంలో మరి ఆ నియోజకవర్గం ఏమాత్రం కూడా అభివృద్ధికి నోచుకోలేదని మరి విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఆయన యొక్క అనుచరుడిగా మీరేమంటారు దీనికి?
తుంగతుర్తి నియోజకవర్గమే వెనుకబడినటువంటి నియోజకవర్గం. అక్కడ ఉన్నటువంటి ఆ కాన్స్టిట్యున్సీ మన ఉమ్మడి జిల్లాలో డిఫరెంట్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం. అది ఒక ఫ్యాక్షన్ నిజంతో కూడుకున్నటువంటి నియోజకవర్గం. ఒక విద్యార్థి నాయకునిగా కేసీఆర్ గారు గౌరవించి ఆశీర్వదించి ఉద్యమకారుడిగా తుంగతుర్తి ప్రజలకు సేవ కలిగించే భాగ్యాన్ని తుంగతుర్తి ఎమ్మెల్యే గారికి అప్పచెప్పినటువంటి బాధ్యత.
వారు 2014 ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నిరంతరం అనుక్షణం ప్రజలతో కలిసి ఉండి వాళ్ళతో మమేకమై వాళ్ళకు చేదోడు వాదోడు అక్కడే ఉండి వారి సమస్య పట్ల నిరంతరం కొట్లాడినటువంటి ఏకైక వ్యక్తి అక్కడ నియోజకవర్గంలో. గతంలో ఉన్నట్టు ఎమ్మెల్యేలు అమాస పుణ్యానికి పండుగ పబ్బానికి వచ్చి వెళ్ళిపోయిన సందర్భాలు. ఒక ఉద్యమకారునిగా నేను సేవా దృక్పథంతో ప్రజలకు సేవ చేయాలనే నేపథ్యంతో నేను వచ్చిన, నేను ఖచ్చితంగా తుంగతుర్తి ప్రజలకు సేవ చేస్తాననే ఉద్దేశంతో 1600 కోట్లతోటి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి సందర్భం. రకరకాలుగా ఆసరా పింఛన్లు ఉమ్మడి జిల్లాల్లో హయ్యెస్ట్ అక్కడ లబ్ధిదారులకు చేకూర్చినటువంటి పరిస్థితి. మానాయకుంట బ్రిడ్జి 7 కోట్ల 18 కోట్లతోటి కన్స్ట్రక్షన్ జరుగుతున్న బ్రిడ్జి. 365 సూర్యాపేట టు జనగాం ఆ డబల్ రోడ్ జరుగుతుంది, చాలా అభివృద్ధి ఉంది. 3 కొత్త మండలాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది, 2 మున్సిపాలిటీలు వేసుకోవడం జరిగింది. ఇదంతా అభివృద్ధి కాదండి. ప్రతిపక్షాలు కాంగ్రెస్ వాళ్ళు అక్కడ ఉన్న పరిస్థితులు గతంలో ఫ్యాషన్ రాజకీయాల వల్ల అట్లా తప్పుదోవ పెట్టిస్తున్నారు కాబట్టి, అదేవిధంగా రెండోసారి కూడా అంత అభివృద్ధి చేసింది కాబట్టి వాళ్ళ ప్రజల గుండెల్లో ఉన్నటువంటి తుంగతుర్తి శాసనసభ్యులు అలాంటి ఆరోపణలు చేయడం సరైనది కాదని కూడా ప్రతిపక్షాలకు చెప్తాం.
ఓకే, మరి అన్ని పార్టీలు చేసినట్టుగానే మరి టీఆర్ఎస్ పార్టీ కూడా అగ్రవర్ణాలకి పెద్దపీట వేస్తున్నట్టుగా మరి వినిపిస్తుంది. మరి దీనికి మీరేమంటారు?
అంటే టీఆర్ఎస్ పార్టీ అనేది కేసీఆర్ గారు మొట్టమొదటి గొంగడి పురుగునైనా ముద్దాడతామని చెప్పిన సందర్భం. టీఆర్ఎస్ పార్టీలో అగ్రవర్ణం అనేది ఎక్కడ కూడా లేదు, ఓన్లీ గులాబీ కులం అది, దాంట్లో పనిచేస్తున్నట్టు వ్యక్తులు. ఒక సామాన్యులు కూడా ఒక మన నల్గొండ జిల్లాలో అన్ని సంపన్న కులాలకు ఈరోజు టికెట్లు ఇచ్చి గెలిపించుకున్న సందర్భం. ఇంత మంచి పార్టీ ఎక్కడ కూడా నేను చూడలేదు నా అనుభవం ఉన్న కాంచి. కాబట్టి ఇలాంటిపై ప్రతిపక్ష పార్టీలు కంపల్సరీ ఇలాంటి వాదన అగ్రవర్ణాలకే పెత్తనం ఇస్తున్నారని చెప్పవచ్చు. దళితులకు ఈరోజు చాలామంది ఎమ్మెల్యేలు అయినటువంటి అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి పరిస్థితి. మాకు అలాంటిది ఏం లేదు, ఒక గులాబీ కులం మాత్రమే, అగ్రవర్ణాలు అనేది పార్టీలో లేదని చెప్తాను.
ఓకే, మరి టీఆర్ఎస్ పార్టీలో కుటుంబ పాలన సాగుతుంది అన్నట్టుగా మనం వింటున్నాము, చాలా మంది ఇదే అనుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమంటారు?
టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ అది. ప్రతి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ పార్టీ కాదు, ఉద్యమకారుల పార్టీ, ఉద్యమం చేసినటువంటి పార్టీ. కేసీఆర్ గారు అయితేంది, కవిత గారు అయితేంది, వాళ్ళు నిరంతరం ఉద్యమం సమయంలో పోరాడి కలబడి నిలబడి జైలు గోడల బద్దలు కొట్టి ఒక ఉద్యమకారునిగా ఉద్యమం చేశారు. అటువంటి నేపథ్యం గల వ్యక్తులు వాళ్ళు. అదే కాంగ్రెస్ పార్టీ చూడండి, ఇందిరాగాంధీ నుంచి సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, వాళ్ళ మనోడు రాజీవ్ గాంధీ, ఇప్పుడు రాహుల్ గాంధీ దాకా ప్రియాంక గాంధీ, ఈ ఇటువంటి పరిస్థితి. అదే టీడీపీలో చూడండి, ఎన్టీఆర్ కానించి వాళ్ళ కుటుంబం చంద్రబాబు, నారా లోకేష్ సందర్భం. ఇవన్నీ ఎక్కడ ఉద్యమం చేసిన పరిస్థితులు ఉన్నాయా వాళ్ళు? లేదు. కాబట్టి వాళ్ళు ఏదో కావాలని మమేకం చేసి మాయ చేస్తున్నారు తప్ప ఉద్యమకారులు కూడా ఉద్యమకారుల గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓట్లేసి బాధ్యతలు అప్పగించినటువంటి సందర్భం.
ఓకే సార్, మరి మా యువతరంగం కార్యక్రమానికి విచ్చేసి మరి మీ యొక్క రాజకీయ ప్రవేశం గురించి, మీ జీవితం గురించి తెలియజేసేందుకు ధన్యవాదాలు. మరి చివరిగా మీరు యువతకి, విద్యార్థులకు ఇచ్చే ఒక మంచి మెసేజ్.
యువతకి మేము ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ మెట్లు ఎక్కగానే అదొక ఉద్యమ నేపథ్యం మా కడుపుల నుంచి ఉలికిపడుతున్న సందర్భం. ఒక 10,000 మంది నిరుద్యోగులు అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో నివసించడం జరుగుతుంది. అలాంటి నేపథ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఉద్యమకారులుగా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి విద్యార్థి నాయకులుగా ఎంతోమంది నాయకులుగా ఎదిగి వాళ్ళు ఈరోజు యువతకు ఆదర్శంగా నిలబడుతుంది. అందులో తుంగతుర్తి ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ కుమార్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ఏకతాటిగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలను ఏకం చేసి తాను నడిచినటువంటి బాటనే ఈరోజు తెలంగాణ ఉద్యమ విద్యార్థులు లక్షలాదిగా తెలంగాణ రాష్ట్రం అంతా తరలినటువంటి సందర్భం. ఆ సందర్భంలో వాళ్ళకు చేదోడుగా వాదోడుగా ఉండి మేము ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమకారులుగా కొట్లాడి అవకాశాలు కల్పించి ఎంతోమంది విద్యార్థులకు ఇలాంటి యువతరం కార్యక్రమం పెట్టినందుకు SATYA NEWS వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలామంది విద్యార్థులు యువతకు ఆదర్శంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్మించి ఇలాంటి లీడర్లను ఆదర్శంగా తీసుకొని ముందు ముందు వారి భవిష్యత్ తరాలకు పునాది బాట వేసుకోవాలనే ఉద్దేశంతో చెప్తాను.
ఓకే, మరి చివరిగా మీరు రాబోయే ఎన్నికల్లో ఏదైనా ఒక పదవిని ఆశించి పోటీ చేద్దాం అనుకుంటున్నారా?
ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ నన్ను గౌరవించి ఆశీర్వదించి పోటీ చేయని చెప్తే ఖచ్చితంగా నేను బరిలో ఉండి ప్రజలకు విద్యార్థులకు సేవ చేసే భాగ్యాన్ని నాకు ఆశీర్వదిస్తే నేను ఖచ్చితంగా బరిలో ఉంటాను.
శంకర్ గారు, మరి మలిదశ తెలంగాణ ఉద్యమంలో కానీ సకల జనుల సమ్మెలో కానీ మనం చూస్తే ఉద్యమంలో చూస్తే చాలామంది అమరవీరులు అయ్యారు. మరి అలాంటి ఒక ఉద్యమంలో మీ పాత్ర ఎంతవరకు ఉంది?
సకల జనుల సమ్మె అనేది సకల జనులు కలిసినటువంటి సమ్మె. కుల మత విభేదాలు లేకుండా ప్రతి ఒక్క నిరుపేద నుంచి ఉద్యమకారులు ఇంటికి తాళాలేసి ఉద్యమం సకల జనులు వచ్చి అక్కడే వండుకొని అక్కడే తిని సందర్భం. ఎంతోమంది ఉద్యమకారులను ఆత్మబలిదానం చేసుకున్నటువంటి ఉద్యమకారులకు ముద్దగా ఉద్యమ శ్రద్ధాంజలి చెప్తా ఉన్నాను. సకల జనుల సమ్మె అనేది ప్రొఫెసర్ జయశంకర్ సార్ లాంటి వాళ్ళు, కేసీఆర్ లాంటి వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులు అక్కడ ఆ సకల జనుల మధ్యలో వచ్చి మన తెలంగాణ ఉద్యమ నేపథ్యాన్ని చేపట్టినటువంటి సందర్భం. ఆ సకల జనులో మా వంతు విద్యార్థులుగా లక్షలాదిగా తరలి వచ్చి అక్కడ మేము ఉద్యమం చేసిన సందర్భం.
అక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు అనేక విన్యాసాలతో, అనేక రకరకాల ప్రదర్శనలతో అక్కడ సకల జనుల సమ్మె సాగరహారం లాంటి నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఒక విద్యార్థిగా నేను చాలా అక్కడ అర్ధనగ్న ప్రదర్శనలే కానీ, ధర్నాలే కానీ, రాస్తా రోకోలే కానీ, రైలు రోకోలే కానీ, ఇలాంటి నేను స్వచ్ఛందంగా అందరికంటే ముందు ఉండి నిలబడి చేసినటువంటి సందర్భం.
ఓకే, మరి మా yuvatarangamJilla కార్యక్రమానికి విచ్చేసి మరి మీ రాజకీయ జీవితం గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు. మరి చివరగా మీరు విద్యార్థులకు కానీ యువతకు కానీ ఇచ్చే సందేశం అంటే, మరి మీరు వచ్చే ఎన్నికల్లో ఏదైనా పదవిని పోటీ చేద్దాం అనుకుంటున్నారా?
టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా బరిలో ఉండాలనే ఉద్దేశంతో ఒక యువతకు నేను కూడా ఆదర్శప్రాయంగా విద్యార్థులకు, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా అవకాశం అని ఉంటే కనగల్ నుంచి నేను జడ్పీటీసీ చేసే ఆలోచనలో ఉన్నానని చెప్తాను.
ఓకే సార్, మరి మరొకసారి ధన్యవాదాలు. మరి మీరు రాజకీయ రంగంలో ఇంకా కూడా అభివృద్ధి చెందాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇది చిన్ననాటి నుండి రాజకీయాలపై మక్కువతో దళిత జనుల గలంగా బహుజనుల కోసం నిరంతరం యువ నాయకుడిగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ టీఆర్ఎస్ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తెలియజేస్తూ ముందుకు సాగుతున్న TRSV జిల్లా కోఆర్డినేటర్ జిల్లా శంకర్ గారి yuvatarangamJilla. మరో యువజన నేత మనోభావాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Stay tuned to SATYA NEWS. జనం కోసం, జాగృతి కోసం మన ఛానల్ SATYA NEWS channel.